ప్రముఖ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్లో హరిహర వీరమల్లు సినిమా మొదలైన విషయం అయితే మనందరికీ తెలిసిందే. ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ సినిమా షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. కరోనా వల్ల సినిమా షూటింగ్ అయితే ఆగిపోయింది. మరి దీనికి తోడు pawan kalyan రాజకీయాల్లో బిజీ అయిపోయారు. ఇలా పలు కారణాల వల్ల క్రిష్ జాగర్లమూడి సినిమా నుంచి అయితే తప్పుకున్నారు. ఆ తర్వాత ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం కొడుకు ప్రముఖ డైరెక్టర్ జ్యోతి కృష్ణ ఈ సినిమా కథనైతే తన చేతుల్లోకి తీసుకొని ఈ ఏడాది జూలై ఇరవై నాలుగవ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన విషయం తెలిసిందే. pawan kalyan హీరోగా, నిధి అగర్వాల్ హీరోయిన్ గా మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఏఎం రత్నం భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని అయితే నిర్మించారు. ఇకపై ఈ సినిమా నుంచి డైరెక్టర్ తప్పుకోవడం అటుంచితే ఈ సినిమా కొంత భాగాన్ని డైరెక్టర్ క్రిష్ అయితే షూటింగ్ చేశారు. అయితే దాన్ని మొత్తం మార్చేశారని వార్తలు రాగా దీనిపై డైరెక్టర్ క్లారిటీ ఇస్తూ తాను షూటింగ్ చేసిన ఘట్టాన్ని పార్ట్ టూలో చూపించబోతున్నామని క్లారిటీ ఇచ్చేశారు. క్రిష్ జాగర్లమూడి ప్రజెంట్ అనుష్కతో కలిసి ఘాటి సినిమా చేస్తున్నారు. సెప్టెంబర్ ఐదవ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. ఈ నేపథ్యంలోనే ప్రమోషన్స్ చేపట్టిన క్రిష్ పలు ఇంటర్వ్యూలు చేస్తూ ఘాటీ మూవీకి సంబంధించిన విశేషాలు పంచుకుంటూనే అటు హరిహర వీరమల్లు టూ సినిమాపై కూడా కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రమోషన్స్ లో భాగంగా హరిహర వీరమల్లు సినిమా వచ్చేసింది కదా, అది మీరు అనుకున్న స్క్రిప్టా లేకపోతే మార్చేశారా అని ప్రశ్నించగా క్రిష్ జాగర్లమూడి మాట్లాడుతూ, నేను షూటింగ్ చేసింది పూర్తిగా డిఫరెంట్. స్క్రిప్ట్ మొత్తం ఢిల్లీ దర్బారులోనే ఉంటుంది. అన్నపూర్ణ స్టూడియోస్ లో భారీ ఎత్తున సెట్ నిర్మించి ఎర్రకోటలో సుమారు నలభై నిమిషాల షూటింగ్ అయితే చిత్రీకరించడం జరిగింది. మరి ఈ చిత్రానికి నిర్మాతగా వ్యవహరించిన ఏఎం రత్నం చాలా ప్యాషనేట్. ముఖ్యంగా అనుకున్న కథ పర్ఫెక్ట్ గా వచ్చే వరకు ఆయన వదలనే వదలరు. అలా అన్నపూర్ణ స్టూడియోస్ లో వేసిన కోట రాజమహల్ కి ఏ మాత్రం తీసిపోదు. అక్కడే మయూరి సింహాసనం ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తోంది. ఇక తాజ్ మహల్ తో పాటు పెద్ద సెట్లు కూడా వేశారు. ఆ సన్నివేశాలన్నీ సహజత్వానికి దగ్గరగానే ఉంటాయి. ఇక తన భార్య కోసం తాజ్ మహల్ నిర్మించడానికి ఎంత ఖర్చు అయిందో, ఇక తన కోసం నిర్మించుకున్న మయూరి సింహాసనం కోసం కూడా అంతే ఖర్చు పెట్టాడు షాజహాన్. ఆ సింహాసనాన్ని దానిపై ఉంచిన కోహినూర్ వజ్రాన్ని ఔరంగజేబు అయితే తీసుకెళ్లిపోయారు. ఇదంతా కూడా చాలా రియలిస్టిక్ గా ఉంటుంది. మేమంతా కూడా ఢిల్లీలో జరగబోయే విషయాలను మాత్రమే దృష్టిలో పెట్టుకుని సినిమా చేశాము. ఇక రాబోయే పార్ట్ టూలో మీరు ఇవన్నీ చూడబోతున్నారు అంటూ సినిమాపై భారీ అంచనాలు అయితే పెంచేశారు. ఇక నేను తీసిన ముప్పై నుంచి నలభై నిమిషాల షార్ట్ అయితే ఉంటుంది. ఇందులో pawan kalyan ఎక్స్ట్రాడినరీ స్టంట్స్ కూడా చేశారు. ఎర్రకోటకు ఎలా వెళ్లారు, వెళ్ళిన తర్వాత కోహినూర్ వజ్రాన్ని దొంగిలించడం, మయూరి సింహాసనం మీద నిల్చొని ఔరంగజేబుకి సవాలు విసరడం, ఇలా ఇవన్నీ సన్నివేశాలు చిత్రీకరించాం. ముఖ్యంగా నాకు pawan kalyan అంటే చాలా ఇష్టం. ఆ అభిమానంతోనే ఈ ఎర్రకోట సన్నివేశాలు చిత్రీకరించడం జరిగిందంటూ పార్ట్ టూలో ఉండబోయే తన సీన్ గురించి వివరించారు క్రిష్ జాగర్లమూడి.